పల్లెలు మంచం పట్టాయి. సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. పారిశుద్ధ్యం పడకేసింది. వర్షం నీరు గుంతల్లో చేరి దోమలకు ఆవాసాలుగా మారుతున్నాయి. దీంతో dengue పడగ విప్పుతోంది. ఏ ఆసుపత్రిని చూసినా రోగులతో కిటకిటలాడే దృశ్యాలే కనిపిస్తున్నాయి. సాధారణంగా వర్షాకాలం వచ్చిందంటే సీజనల్ వ్యాధులు ప్రబలుతాయి. అందులోనూ dengue జ్వరాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ప్రస్తుతం adilabad జిల్లాలో dengue danger bells మోగుతున్నాయి. Dengue బారిన పడి ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. గత వారం వరకు అధికారికంగా రెండు వందల నాలుగు dengue పాజిటివ్ కేసులు నమోదు కాగా ముగ్గురు మృతి చెందారు. పారిశుద్ధ్య లోపం, ఫాగింగ్ లేకపోవడంతో దోమలు స్వైర విహారం చేస్తున్నట్లు స్థానికులు వాపోతున్నారు. అలాగే నిర్మల్ జిల్లాలో అత్యధికంగా అరవై ఎనిమిది, ఆసిఫాబాద్ జిల్లాలో పది, మంచిర్యాల జిల్లాలో ముప్పై ఎనిమిది dengue కేసులు నమోదైనట్లు అధికారులు తెలిపారు. ఇంటింటికి ఫీవర్ సర్వే చేపడుతూ హెల్త్ సిబ్బంది వివరాలు సేకరిస్తోంది.
ఈ మధ్యలో మన రిమ్స్ దవాఖానలో ఏదైతే సీజనల్ డిసీజ్ ఉన్నాయో compare to May June month ఇప్పుడు జూలై ఆగస్టు కొద్దిగా ఫీవర్ ఇన్సిడెంట్ పెరిగిపోయింది. అదేవిధంగా ఫీవర్ ఇన్సిడెంట్ పెరిగింది కనుక మేము హాస్పిటల్లో మూడు shift wise professor, associate professor, assistant professor, paramedical staffs, head nurses, staff nurses, radiology, lab అందరూ కలిసి ల్యాబొరేటరీ అందరిని అలర్ట్ చేశాం. మూడు షిఫ్ట్ వైజ్ ఒక్కొక్క టీం ఎప్పటికప్పుడు ఏర్పాటు చేసి ప్లస్ మార్నింగ్ మన నర్సింగ్ గ్రేడ్ వన్ టూ వాళ్ళు ఉంటారు, మధ్యాహ్నం ఒక సూపర్ నైట్ సూపర్ ఉంటారు, నైట్ ప్లస్ సెకండ్ షిఫ్ట్లో ఉంటారు. వాళ్ళంతా అబ్జర్వ్ శానిటేషన్ కావచ్చు, మా ల్యాబొరేటరీ కావచ్చు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎవరైనా ఇమ్మీడియట్ పేషెంట్ ఎవరైతే రిమ్స్ క్యాజువాలిటీకి వస్తారో ఓపీ బేస్డ్ కావచ్చు, ఐపీ బేస్డ్ కావచ్చు, ఒక సపోజ్ టెంపరేచర్ ఎక్కువ ఉంది, వాళ్ళు ఖచ్చితంగా అవసరం అనుకుంటే అడ్మిషన్ ఐపీ పెట్టేస్తాం. ఐపీ పెట్టేసి వాళ్ళకి కావాల్సిన ల్యాబొరేటరీ టెస్ట్ చేస్తాం. సపోజ్ ఎవరికైనా dengue టెస్ట్ పాజిటివ్ వచ్చిందనుకో వాళ్ళకి అవసరమైన ట్రీట్మెంట్ ఇమ్మీడియట్ చేసేస్తాం. అదేవిధంగా వాళ్ళకి ఏమైనా ప్లేట్లెట్ పడిపోయింది అనుకో ప్లేట్లెట్ ఎక్కిస్తాం. మన బ్లడ్ బ్యాంక్లో ప్లేట్లెట్ సఫిషియెంట్ ఉన్నాయి. అదేవిధంగా మూడు షిఫ్ట్ కావచ్చు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, ఈ విధంగా paediatric ward, general medicine ward, ఈ మధ్యన సీజనల్ ఫీవర్ తోటి ఎక్కువ కేసు వస్తున్నాయి కనుక పీడియాట్రిక్ వార్డులో, జనరల్ మెడిసిన్ వార్డులో మన బెడ్స్ కూడా ఎక్కువ స్ట్రెంత్ క్రియేట్ చేసినాం. అదేవిధంగా మంద మందుల కొరత మందుల కొరత కూడా ఎప్పుడు కొరత లేదు. ఎప్పటికప్పుడు మూడు షిఫ్ట్లో మా ఆర్ఎంఎస్, మెడికల్ సూపరింటెండెంట్ పర్యవేక్షణలో త్రీ షిఫ్ట్ వైజ్ వాళ్ళ మందుల కొరత లేకుండా చూస్తున్నారు. అసలు ఏ యాంటీబయాటిక్ కావచ్చు, I paracetamol కావచ్చు, ఏ రకమైన మందులు కూడా ఇబ్బంది లేకుండా ఇమీడియట్ సపోజ్ షార్టేజ్ ఉంటే బయట సప్లై చేసి.
ఆదివాసీ పల్లెలతో పాటు పలు ప్రాంతాల్లో మారుమూల గ్రామాల్లో dengue కేసులు పెరిగిపోతున్నాయి. ఏజెన్సీ గ్రామాల్లో పారిశుద్ధ్యం గురించి పట్టించుకునేవారే కరువయ్యారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కురిసిన వానలతో దోమలు విజృంభిస్తున్నాయి. దోమల కారణంగా dengue కేసులు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయని వాపోతున్నారు.
మా ఆయనకి హెల్త్ మంచిగా లేదు. విద్యానగరు మూడు రోజులు అవుతుంది. జ్వరం బాగా ఉంది. తలనొప్పితోటి కాళ్ళు చేతులు బాగా జ్వరం వస్తున్నది. ట్రీట్మెంట్ కొద్దిగా కాళ్ళు చేతులు మంచిగా పని చేస్తున్నాయి, కాకపోతే జ్వరం బాగా ఉంది. నైటులో వస్తున్నది. రిపోర్ట్స్ వచ్చినాయి. ఇవాళ డిశ్చార్జ్ చేస్తామన్నారు సారు. మా ఆయన.
మా పాప పేరు సార్ మానస, సెవెంత్ క్లాస్, గురుకుల పాఠశాలలో ఉంటుంది. ఆమెకు మూడు రోజుల నుంచి జ్వరం వచ్చింది. వాళ్ళు మరి ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు. నీట్నెస్ ఉండాలా, వాళ్ళు కూడా కొంచెం పేరెంట్స్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా తొందరగా. మళ్ళా అక్కడ కూడా జాగ్రత్తలు ఉండాలా సార్, నిర్లక్ష్యం వహించద్దు పిల్లల పట్ల. dengue జ్వరం వెళ్ళింది, త్రీ డేస్ అవుతుంది. వాళ్ళు కొంచెం నిర్లక్ష్యం వహించద్దు కదా సార్. హాస్టల్లో కూడా పిల్లల పట్ల జాగ్రత్త వహించాలా. మా వెంటనే పేరెంట్స్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా సార్. ఇంత వరకు వచ్చే వరకు చూడద్దు కదా సార్. మరి వాళ్ళు కూడా ఇప్పుడు త్రీ డేస్ అయ్యింది సార్ dengue జ్వరం dengue జ్వరం వచ్చింది. ట్రీట్మెంట్ బాగానే నడుస్తుంది సార్. ఎమర్జెన్సీ వార్డులో ఉంది ఇప్పుడు, బాగానే చూసుకుంటుండ్రు. టీచర్ వాళ్ళు కూడా, స్టాఫ్ కూడా మంచిగానే ట్రీట్మెంట్ ఇస్తున్నారు సార్. నార్మల్ ఉంది కొంచెం, కాకపోతే ఇక భయం వేస్తుంది సార్, dengue జ్వరం కదా. చుట్టుపక్కల పరిసరాలు, ఇంటి ఇంటి దగ్గర కూడా నీట్నెస్ ఉండాలి సార్. పిల్లల పట్ల జాగ్రత్త పేరెంట్స్ కూడా వహించాలి.